రాజకీయాలు మారవు, మార్పునకు గురవుతాయి లేదా మార్చబడతాయి. గాలివాటానికి కొట్టుకొచ్చే నాయకులు కొంతకాలం చలామణి అవుతారు. కానీ గాలికి ఎదురేగి, ఏటికి ఎదురీది పెను సావాసాలు చేసి శిఖరాయమానంగా నిలవగలిగిన క్యారెక్టర్లు కొంతమంది ఉంటారు. అలాంటి అరుదైన క్యారెక్టర్లలో తెలంగాణ ఉద్యమకారుడిగా, తొలి ముఖ్యమంత్రిగా ప్రజల హృదయాల్లో తనదైన ముద్ర వేసుకున్న కేసీఆర్ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టబోతున్నారట. ఆయన తన ఇన్నింగ్స్ని మొదలు పెడితే ఎలా ఉంటుందో చూడాలనుకునేవారు కొందరైతే, ఇప్పటిదాకా చూసింది చాలదా అనే వ్యతిరేకులు కూడా కొందరున్నారు. కానీ అందరిలోనూ కేసీఆర్ మళ్ళీ నిలబడితే ఎలా ఉంటుందనే క్యూరియాసిటీ మాత్రం సర్వత్రా నెలకొంది. ఈ నెల 17 నుంచి 19వ తేదీ వరకు జరిగే పరిణామాలను బట్టే రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపులు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఆ పరిణామాలకు కేసీఆర్ నాయకత్వం వహించబోతున్నారట. మరి ఆ విశేషాలేంటి?
కేసీఆర్ సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేస్తున్నారా? అధికార పార్టీపై పంజా విసిరే సమయం వచ్చిందా? ఈ 3 రోజుల్లో భారీ మార్పులు చోటు చేసుకుంటాయా? గులాబీ దళపతి కేసీఆర్ బయటకు వచ్చే సమయం వచ్చిందంటున్నారు. తాను కొడితే మామూలుగా ఉండదని ఇప్పటికే ప్రకటించిన కేసీఆర్ ఆ దెబ్బ ఎలా కొట్టబోతున్నారో ఇప్పటికే ప్లాన్ చేసుకున్నారు. అది కాస్త ఇప్పుడు వర్కౌట్ అయ్యే టైం వచ్చిందంటున్నారు ఆ పార్టీ క్యాడర్. అటు విశ్లేషకుల్లోనూ రాష్ట్ర రాజకీయాల్లో భారీ మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అందుకు బేస్ ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన బీసీ కులగణన, అందులోని వైఫల్యాలతో పాటు సంక్రాంతి తర్వాత వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామన్న రేవంత్ సర్కార్ ఆ ఎన్నికలను వాయిదా వేసుకోవడమే అంటున్నారు. ఇది బీఆర్ఎస్కే కాక అటు బీజేపీ శ్రేణుల్లోనూ జోష్ నింపుతోంది. అవతలి వ్యక్తి తప్పిదాలను అస్త్రాలుగా మలుచుకునే అవకాశం రాజకీయాల్లో అద్భుతంగా పనికొస్తుందంటారు నిపుణులు. ఇలాంటి అవకాశాలను ఉపయోగించుకోవడంలో కేసీఆర్ తరహానే వేరు. ఇది తెలంగాణ ఉద్యమం సమయం నుంచి ప్రజలంతా చూస్తున్నదే. ఈ క్రమంలో రేవంత్ సర్కార్ చేస్తున్న పొరపాట్ల నుంచి వచ్చిన చైతన్యంతో మరింత హుషారు తెచ్చుకున్న కేసీఆర్ అదే జోష్ను మొత్తం క్యాడర్లో నింపేందుకు సన్నాహాలు చేస్తున్నారట. ఈ నెల 17 నుంచి 19వ తేదీ వరకు రాష్ట్రాన్ని మలుపు తిప్పే పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని కేసీఆర్ భావిస్తున్నారు. కేసీఆర్ కు సన్నిహితులు కూడా ఇదే విషయంపై కాన్ఫిడెంట్ గా ఉన్నారట. ఈ 3 రోజుల సంగతి కూడా చాలా ఆసక్తికరంగానే ఉంది. 17వ తేదీన కేసీఆర్ జన్మదినం. ఆయన ఉమ్మడి మెదక్ జిల్లాలోని చింతమడకలో జన్మించి 70 ఏళ్లు దాటింది. ఆయన 71వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. గత 10 ఏళ్లుగా సీఎం హోదాలో జన్మదిన వేడుకలు జరుపుకున్న కేసీఆర్ ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదాలో జరుపుకుంటున్నారు.
మళ్లీ ఆయన టార్గెట్ తెలంగాణను పట్టాలెక్కించడమేనని, కాంగ్రెస్ నేతల చేతుల్లో మాయామాటలు, మోసాలు తప్ప ప్రజలకు ఒరిగేదేమీ లేదని ఆయన భావిస్తున్నారు. దీంతో ఆయన సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేయడానికి తన పుట్టినరోజే ఓ ముహూర్తంగా మారిందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక 18వ తేదీన మరో ఆసక్తికరమైన అంశం చోటు చేసుకోబోతోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువడుతుంది. ఇప్పటికే సుప్రీంకోర్టు ఎమ్మెల్యేలు పార్టీ మారిన తీరుపై అసంతృప్తిగానే వ్యాఖ్యానించింది. అటు శాసనసభాపతి విషయంలోనూ నిర్ణయం తీసుకోవడానికి ఆలస్యం దేనికి అని వ్యాఖ్యానించింది. ఈ క్రమంలో 18వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు బీఆర్ఎస్ కు అనుకూలంగానే వస్తుందని కేసీఆర్ అంచనా వేస్తున్నారు. ఒకవేళ బీఆర్ఎస్ కు అనుకూలంగా రాకపోయినా కాంగ్రెస్ కు మాత్రం పూర్తిగా అనుకూల కోణంలో తీర్పు వెలువడదు అన్న ధీమాలో ఆ పార్టీ శ్రేణులు ఉన్నారు. కేసీఆర్ కూడా అలాగే భావిస్తున్నారు. ఇలా 18వ తేదీన వెలువడే తీర్పు ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన పరిణామాలకు కేంద్ర బిందువు అవుతుందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక 19వ తేదీన బీఆర్ఎస్ ఎగ్జిక్యూటివ్ బాడీ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. 19వ తేదీన తెలంగాణ భవన్లో సుదీర్ఘ సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. ఆ బాధ్యతలను కేటీఆర్ కు అప్పగించారట. ఆ సమావేశానికి జిల్లా పార్టీ అధ్యక్షులు, తాజా మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు హాజరు కావాలని పిలుపునిచ్చారట. ఈ సమావేశమే కేసీఆర్ సెకండ్ ఇన్నింగ్స్ కు కేంద్రంగా మారబోతోంది అంటున్నారు. బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి జంప్ చేశారు. 24 మందిని ఆకర్షించేందుకు రేవంత్ రెడ్డి టార్గెట్ పెట్టుకున్నా ఆ సంఖ్య మాత్రం 10 దగ్గరే ఆగిపోయి బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాను నిలుపుకుంది. ఇక ఆ తర్వాత పార్టీలో పరిణామాలు నెమ్మదిగా మారుతూ వస్తున్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలను టార్గెట్ చేసిన బీఆర్ఎస్ ఖచ్చితంగా ఆ పాయింట్ మీదనే రాష్ట్ర రాజకీయాలను మార్చేందుకు స్కెచ్ వేసుకుందట. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో పేరున్న లాయర్లను పెట్టి కథ నడిపిస్తూ విషయాన్ని దాదాపుగా కొలిక్కి తీసుకొచ్చారు. ఇదంతా కేసీఆర్ డైరెక్షన్లోనే జరిగింది అంటారు ఆ పార్టీ సీనియర్ నేతలు. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో కోర్టు తీర్పు తమకు అనుకూలంగా వస్తే ఏం చేయాలనే అంశంలో కేసీఆర్ ఇప్పటికే భారీ పథక రచన చేసి పెట్టుకున్నారట. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఎన్నికలు ఖాయంగా జరుగుతాయి. ఆ ఎన్నికల్లో ఫలితాలు ఖచ్చితంగా తమకే అనుకూలంగా ఉంటాయని కేసీఆర్ భావిస్తున్నారు. ఇందుకోసం ఇటీవలే ఆయన ఓ సర్వే చేయించారు. ఆ సర్వేలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమనే రిజల్ట్ వచ్చింది. అటు బీజేపీ కూడా పుంజుకోవడం విశేషం. ఆ సర్వేలో అధికార పార్టీ తప్ప మిగతా పార్టీలు ఎంతో కొంత పుంజుకోవడం, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కు మళ్లీ అధికారం ఖాయమనే రిజల్ట్ రావడం కేసీఆర్లో ఎక్కడలేని ఉత్సాహాన్ని నింపిందట. మరో విషయం ఏంటంటే సమాంతరంగా అటు అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా సర్వే చేయించారట.
ఇందులోనూ సేమ్ రిపోర్టు రావడంతో కంగుతిన్నారట. ఇలా పలు కీలకమైన అంశాల్లో పార్టీ గ్రాఫు పడిపోవడం వల్లే స్థానిక ఎన్నికలను పోస్ట్పోన్ చేసుకున్నారనే టాక్ బలంగానే వినిపిస్తోంది. మరోవైపు 18వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు ఉండడంతో ఆ తీర్పు కాంగ్రెస్కు అనుకూలంగా రాకపోతే ఎన్నికలకు వెళ్లాల్సి వస్తుంది. అందుకు ఏర్పాటు ప్రభుత్వమే దగ్గరుండి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకేసారి అటు ఉప ఎన్నికలతో పాటు ఇటు స్థానిక ఎన్నికలు నిర్వహించడం మొదటికే మోసం చేస్తుందన్న భావన కాంగ్రెస్లో బలంగా నాటుకుంది అంటున్నారు. అందుకే ఆ తీర్పు ఎలా ఉంటుందో చూసుకోవడం, మళ్లీ సరికొత్త వ్యూహాన్ని రూపొందించుకోవడం అనే తీవ్రమైన ఒత్తిడి వాతావరణాన్ని కాంగ్రెస్ ఎదుర్కొంటోంది. మొత్తానికి పార్టీ మారిన ఎమ్మెల్యేల అంశం కాంగ్రెస్కు ప్రాణ సంకటంలా మారగా బీఆర్ఎస్కు ఊపునిస్తోంది. ఈ క్రమంలో 18వ తేదీన వెలువడిన తీర్పు తర్వాత 19వ తేదీన ఎగ్జిక్యూటివ్ సమావేశం పెట్టుకోవడం వ్యూహాత్మకంగా చాలా ఆసక్తి రేపుతోంది. తీర్పును బట్టి ఉప ఎన్నికల్లో పోటీ చేయాల్సింది ఎవరు, ఎవరికి బాధ్యతలు అప్పగించాలి, ఇన్ఛార్జీలుగా ఎవరిని మార్చాలి, పార్టీకి నూతన డైరెక్షన్ ఎలా ఇవ్వాలి అనే అంశాలపై KCR plan A, plan B, plan C వంటి ఏర్పాట్లతో రెడీ అయిపోయారట. అటు కాంగ్రెస్ను చూస్తే కనీసం ఒక్క ప్లాన్ కూడా చేతిలో లేకుండా కోర్టు తీర్పు ఎలా వస్తుందో అని బిక్కుబిక్కుమనే పొజిషన్లోకి వెళ్లిపోవడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. మరోవైపు మరో 2 నెలల్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవం వస్తోంది. ఏప్రిల్ 27, 2001న తెలంగాణ రాష్ట్ర సమితి పురుడు పోసుకుంది. పార్టీ పేరును గత ఎన్నికలకు ముందు బీఆర్ఎస్గా మార్చారు. ఇప్పుడున్న జోష్తో కోర్టు తీర్పుతో పార్టీ ఆవిర్భావ కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించి మళ్లీ మునుపటి వైభవాన్ని తీసుకురావాలని కేసీఆర్ భావిస్తున్నారు. తెలంగాణ పేరెత్తితేనే ఆనాటి సీమాంధ్ర నేతలు, రాజకీయ పార్టీలు వివక్షకు గురిచేసే వాతావరణం ఉండేది. అలాంటి పరిస్థితుల్లో తెలంగాణ కోసం ఓ పార్టీని స్థాపించాలనే ఆలోచన రావడమే ఓ సాహసంగా పేర్కొంటారు. పార్టీ పెట్టినప్పటికీ తొలినాళ్లలో పెద్దగా రెస్పాన్స్ లేదు. కానీ నాయకులను కాకుండా ప్రజలని నమ్ముకున్న కేసీఆర్ ఎప్పుడూ ప్రజాభిప్రాయం ఆధారంగానే తీర్పు కోరుతూ వచ్చారు. పార్టీ ఏర్పాటు చేసిన తొలినాళ్లలో జరిగిన స్థానిక ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు రాబట్టి ఆనాటి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలో, అలాగే ప్రధాన మీడియాలోనూ భారీ చర్చకు తెరతీశారు. ఆ తర్వాత వరుసగా 13 ఏళ్ల పాటు చట్టసభలకు ఎన్నికవడం, రాజీనామాలు చేయడం, మళ్లీ ప్రజా తీర్పును కోరడం, ప్రజల్లో ఉద్యమాన్ని రగిలించడం వంటి ఎత్తుగడలు, వ్యూహాల రచనలకే పరిమితమయ్యారు కేసీఆర్. ఆ అనుభవమే ఆయన పాలకుడిగా రాణించడంలో ఉపయోగపడిందంటారు విశ్లేషకులు. కేసీఆర్ని పట్టుదలకు మారుపేరుగా చెబుతారు చాలామంది. ఆ పట్టుదలే హైదరాబాద్ విషయంలో రాజీలేని పోరు సలిపే విధంగా తీర్చిదిద్దింది. ఆనాడు కొందరు సీమాంధ్ర నేతలు హైదరాబాద్ లేని తెలంగాణ కోసం ఒప్పుకున్న కేసీఆర్ మాత్రం హైదరాబాద్ లేని తెలంగాణ తమకు వద్దే వద్దని, హైదరాబాదు ఎలా రాదో ప్రజలే తేల్చుకుంటారని మొండిగా వ్యవహరించడం విశేషం. 2014లో పూర్తిస్థాయి తెలంగాణను సాధించుకున్న తర్వాత ఆయన ఫక్తు రాజకీయ పార్టీ నాయకుడిగా మారిపోయారు. అప్పటికే ఎంతో అనుభవం గడించిన కేసీఆర్ పాలనలో తనదైన ముద్ర వేసుకున్నారు. 10 ఏళ్ల పాటు ప్రజల్లో తనదైన మార్కు వేసుకున్నారు. ఇక మూడోసారి అధికారంలోకి ఖచ్చితంగా వస్తామని భావించినా ప్రజా తీర్పు మాత్రం కాంగ్రెస్కు అనుకూలంగా వచ్చి బీఆర్ఎస్ శ్రేణుల్లో నైరస్యం నింపింది. అయితే విచిత్రమేంటంటే రేవంత్ సర్కారు బాధ్యతలు చేపట్టి ఏడాది అయిందో లేదో ప్రజల్లో విశ్వాసం కోల్పోతుందన్న బలమైన భావన అటు ప్రజల్లోనే కాక ఇటు కాంగ్రెస్ వర్గాల్లోనూ బాహాటంగానే వ్యక్తమవుతూ ఉండడం గమనించాల్సిన అంశం. ఈ డ్యామేజీని కాంగ్రెస్ ఎంతవరకు చక్కబెట్టుకుంటుందో తెలియదు, కానీ కేసీఆర్ మాత్రం తనకు అనుకూలంగా మలుచుకోవడంలో చాలా అడ్వాన్స్డ్ స్టేజిలోకి వెళ్లిపోయారంటున్నారు విశ్లేషకులు. 70 ఏళ్లు దాటిన ఓ రాజకీయ యోధుడు ఇప్పుడు తెలంగాణను మళ్లీ ఒకసారి తనకు అనుకూలంగా మలుచుకోవాలని తహతహలాడుతున్నారు. తాను జీవితంలో చేయాల్సింది చేసేశానని నిండైన సంతృప్తిని వ్యక్తం చేసిన కేసీఆర్ ఇప్పుడు తన ఖాతాలో ఓ బోనస్ను వేసుకోవాలని, అలా ఓ రికార్డు సృష్టించాలని కలలు కంటున్నారట. ఉద్యమ సమయంలో అనేక పుస్తకాలు, అనేక రకాల వ్యక్తుల జీవితాలను అధ్యయనం చేసిన కేసీఆర్ ఈ 3 రోజుల పరిణామాల ప్రభావంతో ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటిస్తారు, ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తారు, అధికార పార్టీని ఏ విధంగా టార్గెట్ చేస్తారు అన్నది మాత్రం ఆసక్తి రేపుతున్న అంశమే. ఈ 71 ఏళ్ల యోధుడి సెకండ్ ఇన్నింగ్స్ ఎలా ఉంటుందో చూడాలి మరి.